తాండూరు ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు తాండూరు పట్టణంలో ఎటువంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా టీహెచ్ జూనియర్ కాలేజ్ గర్ల్స్ పేరు మీద గత సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కు జూన్ నుండి అడ్మిషన్లు ప్రారంభించి ఎంపీసీ, ఎంఈసీ, బైపీసీ కోర్సులలో అడ్మిషన్లు తీసుకొని విద్యార్థులను మోసం చేసిన విషయంపై పీడీఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం తాండూరు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు పి శ్రీనివాస్ మాట్లాడుతూ టీహెచ్ జూనియర్ కళాశాల గర్ల్స్ కళాశాలకు ఎటువంటి అనుమతులు లేనప్పటికీ కూడా గత సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కు అడ్మిషన్లు ప్రారంభించి జూన్ నుండి జనవరి వరకు కళాశాలలు నడిపి తీరా బోర్డు ఎగ్జామ్స్ వచ్చే సమయం ముందు అనుమతులు లేవని చేతులెత్తేసి విద్యార్థులను మోసం చేసిన అల్మాస్ విద్యా సంస్థ యాజమాన్యంపై, ప్రిన్సిపల్పై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేయడం జరిగింది. దాంతో పాటు గతంలోని పి పీడీఎస్యు విద్యార్థి సంఘంగా స్థానిక న్యూడల్ ఆఫీసర్ గారికి ఫిర్యాదు చేసినప్పటికీ అనుమతులు ఉన్నట్లుగా గతంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడితే అనుమతి రాలేదని విద్యార్థులను స్థానిక శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో చేర్చడం జరిగిందని తెలియజేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం విద్యా అధికారుల నిర్లక్ష్యమని ఉన్నత అధికారులు స్పందించి విద్యాధికారులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పేర్కొనడం జరిగింది. అనుమతులు లేని విద్యా సంస్థలు తాండూరులో నడుస్తున్నప్పటికీ అధికారుల నిర్లక్ష్య వైఖరి కారణంగా విద్యార్థుల జీవితాలలో చెలగాటం ఆడుతున్నారని, అదేవిధంగా విద్యార్థుల జీవితాలతో ఆడుకున్న అల్మాస్ విద్యా సంస్థ యాజమాన్యంపై వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, లేదంటే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు సిద్ధమవుతామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా సభ్యులు ప్రకాష్, డివిజన్ అధ్యక్షుడు నవీన్ పాల్గొనడం జరిగింది.
తాండూరు పట్టణంలో ఉన్నటువంటి టిహెచ్ జూనియర్ కాలేజ్ ఆల్మస్ విద్యా సంస్థల యాజమాన్యం ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్ పక్కన గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ గాను ఎటువంటి అనుమతి లేకపోయినప్పటికీ విద్యార్థుల చేత అడ్మిషన్లు తీసుకొని ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ గ్రూపులలో అను అనుమతి లేకపోయినప్పటికీ కూడా వాళ్ళ విద్యార్థులను అడ్మిషన్ తీసుకొని అకాడమిక్ ఇయర్ నడిపించారు. తీరా ఇప్పుడు మార్చిలో జరిగేటటువంటి ఎగ్జామినేషన్ దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్స్ దగ్గర రాగానే ఆ కళాశాలకు అనుమతి లేదని తెలిసి వాళ్ళను వేరే కళాశాల చైతన్య కళాశాలలో కలిపినట్లుగా న్యూడల్ ఆఫీసర్ సార్ గారు మేము మాట్లాడితే తెలియజేశాం. మేము గతంలోనే న్యూడల్ ఆఫీసర్ సార్ గారికి చెప్పాము, ఈ స్కూల్ ఈ కాలేజ్కి ఎటువంటి అనుమతి లేదు, అయినా ఎట్లా నడుస్తుంది అని మేము గతంలో చెప్తే లేదు లేదు అనుమతి ఉంది అన్నట్లుగా ఆ రోజు అధికారి గారు చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తూ ఉన్నాం, ఆల్మోస్ట్ యాజమాన్యం పైన ఇమీడియట్లీ చట్టపరమైన చర్యలు తీసుకొని అనుమతులు లేకుండా విద్యార్థులను మరి తల్లిదండ్రులను మోసం చేసినటువంటి ఆల్మోస్ట్ యజమాన్యం పైన క్రిమినల్ కేసు పెట్టాలని స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము మెమరాండం ఇవ్వడం జరిగింది మా పీడిఎస్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో. ఒకవేళ అధికారులు కనుక చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.